హాయ్ అందరికీ, బిగ్ బాస్కెట్ ఆర్డర్ అయితే వచ్చేసిందండి. దాని ప్రైస్ అయితే 12, ఒక నిమిషం అండి చెప్తున్నాను, 1248 వచ్చిందండి. చూడండి, ఇదిగోండి 1248. కానీ ఇందులోని మాకు సబ్బులు అయితే మాత్రం ఒకటే తెచ్చాడండి. ప్యాక్ ఆఫ్ 3 నేను ఆర్డర్ పెట్టాను సబ్బులు, కానీ ఒక సబ్బే తీసుకొని వచ్చాడు. అదేంటంటే గోద్రేజ్ నెంబర్ 1 సబ్బులు 175 అనమాట. ప్యాక్ ఆఫ్ 3 150 గ్రామ్స్. అయితే ఒక సబ్జే తెచ్చారు, అందువల్ల ఇంకా నేను రిటర్న్ పెట్టాను, వద్దని చెప్పేశాను. ఆ తర్వాత ఇంకా ఇవాళ పాల ప్యాకెట్ 399 పెట్టి కొంటే, 399 కొంటే దానికి మనకి ఒక పాల ప్యాకెట్ 1 రూపీకి అయితే దొరుకుతుందండి. నెక్స్ట్ ఇదిగోండి అటుకులు అయితే తీసుకున్నాను, ఫస్ట్ ఆర్డర్ అండి. నెక్స్ట్ ఉప్పు ప్యాకెట్ తీసుకున్నాను. ఇదిగోండి అటుకులు, ఉప్పు ప్యాకెట్.
హైదరాబాద్ టైమ్స్.
నెక్స్ట్ అబ్బా ఒక్క నిమిషం అండి. ఇదిగోండి 5 కేజీలు గోధుమ పిండి, 2 మంత్స్ అయింది నేను తీసుకొని, మళ్ళా తర్వాత ఇదే తీసుకోవడం అండి. 5 కేజీస్ గోధుమ పిండి అయితే చాలా బాగుంది. ఇది నేను సెకండ్ టైం తీసుకోవడం. అండ్ నెక్స్ట్ కందిపప్పు ఈసారి అర కేజీ తీసుకున్నానండి. ఆల్రెడీ ప్యాకెట్ ఉంది, కొద్దిగా ఉంది, అంటే ఎక్కువే ఉంది, కొంచెం నిన్నే ఇప్పాను, అందువల్ల నేను ఈ వారం హాఫ్ కేజీ తీసుకున్నాను కందిపప్పు. అండ్ నెక్స్ట్ బ్రోకెన్ రైస్ అండి. బ్రోకెన్ రైస్ అండి ఇది, అంటే నూకలు బియ్యం, నూకలు ఇవి. ఇది 1 కేజీ తీసుకున్నాను. తర్వాత సేమియా తీసుకున్నానండి. ఇది ఈసారి కొత్త ప్యాకెట్ తీసుకున్నాను నేను సేమియా. అంటే ఎప్పుడూ బాంబినో తీసుకుంటాను, ఎప్పుడు బాంబినో తీసుకుంటానండి. ఈసారి అయితే బిగ్ బాస్కెట్ ఓన్ బ్రాండ్ది రాయల్ వెర్మిసెలి తీసుకున్నాను. ఇవైతే 2 తీసుకున్నానండి. ఇదిగోండి బిగ్ బాస్కెట్ ఓన్ బ్రాండ్ అంట, అందుకని ఈసారి ఇవి 2 తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి హెంకో సాబున్, హెంకో తీసుకున్నాను సబ్బులండి 2. బాగుంది చక్కగా, అందుకనే తీసుకున్నాను. నురగది బాగా వస్తుంది, అందువల్ల తీసుకున్నాను ఈ వీక్. ఇదిగోండి పంచదార తీసుకున్నాను. ఇదిగో పంచదార కేజీ ఇది. ఆ తర్వాత ఇదిగోండి టీ పొడి తీసుకున్నాను. టాటా అగ్ని ఎప్పుడు తీసుకుందో తీసుకున్నాను టాటా అగ్ని. ఇది ఒక 50 గ్రామ్సా 100 గ్రామ్స్ అనుకుంటా, 250 గ్రామ్స్ కావాలి ఇది. ఒక్క నిమిషం, ఎంత ఇది? 250 గ్రామ్స్ అండి ఇది. 250 గ్రామ్స్ ఇది టాటా అగ్ని. తర్వాత కంఫర్ట్ అయితే తీసుకున్నానండి. ఇదిగోండి కంఫర్ట్, ఇదిగోండి కంఫర్ట్ తీసుకున్నాను, ఇదిగోండి. ఆ తర్వాత ఇది సోడిపిండి అండి. ఇది ఒక అర కేజీ కావాలి, ఇది అర కేజీ అనుకుంటా, అర కేజీ సోడిపిండి తీసుకున్నాను ఇది. ఆ తర్వాత ఇదిగోండి బిగ్ బాస్కెట్ది ఇది ఇడ్లీ నూకండి. ఇది ఒక కేజీ తీసుకున్నాను. అంటే ఉన్నా లేకపోయినా వీక్లీ తీసేసుకుంటాను, ఒక్కొక్కసారి ఆఫర్ అయితే ఉండదు, స్టాక్ ఎక్కువ, అందుకని తీసుకున్నాను. ఆ తర్వాత ఇది గోధుమ నూకండి. ఇది బిగ్ బాస్కెట్ది గోధుమ నూక. ఇది 1 కేజీ తీసుకున్నాను గోధుమ నూక. ఆ తర్వాత ఇదిగోండి ఇది మసాలా పెన్ని ఇది ఉంది కదా, ఇది దీన్ని ఏమంటారు, ఇది పాస్తా పెన్ని తీసుకున్నానండి. ఇది ఒక అర కేజీ ప్యాకెట్. అండ్ నెక్స్ట్ ఇదిగోండి దీనికో అంటే 399 ఆర్డర్కి అయితే ఒక ప్యాకెట్ వచ్చిందండి, 1 రూపీకి అమూల్ ప్యాకెట్. దీంతోపాటు నేను 2 ఆర్డర్ పెట్టుకున్నాను, ఇంకోటి ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ రెండు కలిపి 28 రూపీస్కి వచ్చాయండి. ఈ పాల ప్యాకెట్ 28 రూపీస్కి అలా వచ్చింది. ఇది మొత్తానికి రెండు కలిపి 28 రూపీస్ అయినా వేసింది అయితే. ఇదిగోండి ఇదండి మా బిగ్ బాస్కెట్ ఆర్డర్. ఈ వారం కొంచెం ఎక్కువగానే ఉంది ఆర్డర్. ఆ తర్వాత సబ్బులు ఒకటే మిస్ అయ్యండి, సబ్బులు కూడా వచ్చేస్తే బాగుండు, చక్కగా ఫుల్ఫిల్ అయిపోను. అతనికి దెబ్బలాడని కూడానా, ఏంటి ఒక సబ్బు అయితే 175 ఉంటుందా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు అయితే 175 పెట్టి ఒక సబ్బు కొనుక్కుంటారు ఏడని అడిగాను. సారీ మ్యామ్, ఎలాగో మిస్ అయి ఉంటుంది, నేను రిటర్న్లో తెస్తాను అని చెప్పారు. ఇంక మేము తీసుకోలేదు. సో అదండి మా బిగ్ బాస్కెట్ ఆర్డర్ అండి. ఇది 12 మీకు చెప్పాను కదా, 1248లోని 175 లెస్ చేస్తే 1078కి వచ్చిందండి మాకు.
సో అదండి ఈ వారం మా బిగ్ బాస్కెట్లో ఆర్డరు. సామాన్లు అయితే ఎక్కువే ఉన్నాయి ఈ వీక్ అయితే. నేను all type of videos and vlogs అయితే పెడుతున్నానండి, ఒకసారి చెక్ చేయండి నా ఛానల్కి వెళ్ళి. అంటే మూవీ రిలేటెడ్, ఇలా హోమ్ రిలేటెడ్ ఇవన్నీ పెడుతున్నాను, ఒకసారి చెక్ చేయండి. మీకు చెప్పాను కదా 399కి కొంటే ఒక పాల ప్యాకెట్ 1 రూపీకి వస్తుందని, ఒకసారి చూసుకొని చెక్ చేసి మీకు నచ్చితే కొనుక్కోండి. సో నా వీడియోస్ చెక్ చేయండి, నా all type of vlogs and videos కూడా పెడుతున్నాను. నా లాంగ్ వీడియోస్ చెక్ చేయండి, చాలా బాగుంటాయి లాంగ్ వీడియోస్ అన్నీ, కంటిన్యూస్గా వస్తుంటాయి కూడా, చూడండి. ఎవరికి నచ్చితే వాళ్ళు చూడండి. Thank you అండి. All type of videos and vlogs అయితే నేను పెడుతున్నానండి, ఒకసారి చూసి చెక్ చేసి like, share and subscribe my channel అండి. లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నా ఫ్యూ వీడియోస్ కూడా కొంచెం ఫాలో అవ్వండి. Thank you అండి. Subscribe my channel. Thank you very much.